Welcome to C S R Bull Show YouTube channel. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరుగుతుంది ఈ మార్కెట్. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయ్యనా, ఎట్లున్నాయి రేటు ఇవి? ఆ? లక్ష నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష నలభై వేలు. One lakh forty five thousand అంట, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎన్ని జాతులు పట్టుకొచ్చిన మొత్తం? అవతలవి ఎంత ఉంటాయి?
లక్ష పద్దెనిమిది చెప్పింది.
ఫ్రెండ్స్, ఇవి లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఈ జోడీకి. One lakh eighteen thousand. Guarantee పని పని కట్టి చూపిస్తారట. ఎవరికైనా అవసరం అయితే పెబ్బేరికి ఎన్ని అయ్యా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే. Double nine five one zero five double zero two four. మీకు నచ్చితే గిన.